ఊహించినట్టుగానే ఆఫ్ఘనిస్తాన్తో భారత్ T20 series one side గా మారింది. తొలి రెండు మ్యాచ్ల్లో ఆఫ్ఘనిస్తాన్ను భారత్ చిత్తుగా ఓడించింది. బుధవారం బెంగళూరు వేదికగా జరగనున్న ఆఖరి పోరులోనూ గెలిచి సిరీస్ను క్లీన్ స్వీప్ చేసేందుకు రోహిత్ సేన సిద్ధమైంది. ఈ మ్యాచ్లోనూ భారత్ ఫేవరెట్ గానే బరిలోకి దిగుతోంది. జూన్లో జరగనున్న T20 ప్రపంచ కప్ ముందు భారత్ ఆడే ఆఖరి T20 match ఇదే. ఈ నేపథ్యంలో తుది జట్టు కూర్పు ఆసక్తికరంగా మారింది. యువ ప్లేయర్లు సత్తా చాటుతుండటంతో జట్టు కూర్పుపై మేనేజ్మెంట్ తేల్చుకోలేకపోతుంది. గత రెండు మ్యాచ్ల్లో బెంచ్కే పరిమితమైన ప్లేయర్లకు బెంగళూరు మ్యాచ్లో అవకాశం దక్కే అవకాశాలున్నాయి. 14 నెలల తరువాత టీ20లోకి తిరిగొచ్చిన కెప్టెన్ rohit sharma, విరాట్ కోహ్లీ తుది జట్టులో కొనసాగుతారు. తొలి టీ20కి దూరమైన యువ ఓపెనర్ yashasvi jaiswal రెండో మ్యాచ్లో అదరగొట్టాడు. ఆఖరి టీ20లోనూ రోహిత్కు జతగే అతడే ఓపెనింగ్కు రానున్నాడు. దీంతో శుభం గిల్కు నిరాశ తప్పేలా లేదు. అంది వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకున్న ఆల్రౌండర్ శివం దుబే తన నాలుగో స్థానాన్ని సుస్థిరం చేసుకున్నాడు. అయితే ఐదో స్థానంలో జితేష్ శర్మకు బదులుగా సంజు శాంసన్ కు అవకాశం దక్కేలా ఉంది. బెంగళూరు పిచ్ బ్యాటింగ్ కు అనుకూలం అవ్వడంతో సంజుకు అవకాశం ఇవ్వాలని భావిస్తున్నారు. ఇక ఆరో స్థానంలో వస్తూ ఫినిషర్ గా సత్తా చాటుతున్న రింకు సింగ్ ను స్పిన్ ఆల్రౌండర్లు అక్షర్ పటేల్, వాషింగ్టన్ సుందర్ ఆఖరి మ్యాచ్లోనూ కొనసాగించనున్నారు. కాగా రెండు మ్యాచ్ల్లో ధారాళంగా పరుగులు సమర్పించుకున్న రవి బిష్నోయ్ స్థానంలో సీనియర్ స్పిన్నర్ కుల్దీప్ యాదవ్ జట్టులోకి వచ్చే అవకాశం ఉంది. అర్షదీప్ సింగ్, ముఖేష్ కుమార్ పేస్ బాధ్యతలను మోయనున్నారు. వారిద్దరిలో ఒకరికి విశ్రాంతి ఇవ్వాలని భావిస్తే అవేష్ ఖాన్ జట్టులోకి వచ్చే అవకాశం ఉంటుంది.